మిథున దేవాల విషయంలో ఇక జీవితంలో మిథునని విడిచి దేవ ఉండలేని పరిస్థితికి తీసుకుని వచ్చేసింది దేవ వాళ్ళ నానమ్మ బేబమ్మ. ఇంతకీ ఈవిడ ఏం చేశారు, దేవ అంతలా మారడానికి కారణమేంటి, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దేవ మిథునాలు ఇద్దరు కలిసి దేవ వాళ్ళ నానమ్మ ఇంటికి వెళ్ళారు కదా. అక్కడ అడుగు ఇంట్లో పెట్టడం మొదలుపెట్టినప్పటి నుంచి వాళ్ళ నానమ్మ పెట్టే టాస్క్లు కానీ ట్విస్టులు కానీ మామూలుగా లేవు. ఇంట్లో అడుగు పెట్టే ముందే ముద్దుతో ఇంట్లో అడుగు పెట్టాలన్నట్టు చెప్తుంది, ఒకరికొకరు ముద్దు పెట్టుకోవాలన్నట్టు చెప్తుందన్నమాట. అయితే మిథున మాత్రం ముద్దు అన్న పదంతోనే సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక దేవా ఇక తప్పదు, మా నానమ్మ నన్ను వదిలేలా లేదు, ఎలా అయినా సరే ఈ గండం నుంచి బయటపడాలి, ఒక ముద్దే కదా, ఆ తర్వాత కావాలంటే పోయి నా మూతిని సబ్బేసి కడుక్కుంటాను అన్నట్టు ముద్దు పెట్టేసి లోపలికైతే వెళ్ళిపోతాడు. తన మానానికి తను వెళ్ళిపోతాడు, కానీ మిథున పరిస్థితి మాత్రం దారుణం అయిపోతుంది. ఆ ముద్దే గుర్తుకొస్తూ ఉంటుంది పదే పదే, ఎటు చూసినా ఏ వైపున్నా కూడా. తను స్నానం చేస్తున్నప్పుడు కూడా దేవ తన వెనకలే ఉన్నట్టుగా, ముద్దు పెడుతున్నట్టుగా, తన దగ్గరకు వస్తున్నట్టుగా ఇలానే గుర్తు చేసుకుంటూ తెగ మెలికలు తిరిగిపోతూ ఉంటుంది. అయితే ఫ్రెష్ అయ్యి రండి, మీకు భోజనం వడ్డిస్తానని చెప్పి వెళ్తుందనమాట. ఇంకేముంది, ఇద్దరు ఫ్రెష్ అవ్వడానికి అన్నట్టు వెళ్తారు. వెళ్తే ఏయ్ ఏంటి ముద్దు పెడితే తెగ మెలికలు తిరిగిపోతున్నావు, ఏంటి అసలు నీ ఉద్దేశం ఏంటి అంటే, సరే నా ఉద్దేశం పక్కన పెట్టు, మరి బేబీ ముద్దు పెట్టు అనగానే నువ్వు నా దగ్గరకు వచ్చి ఫీల్ అవుతూ ఎందుకు ముద్దు పెట్టావు, పెట్టకూడదు కదా, నేనంటే నీకు ఇష్టం లేదు కదా, నన్ను వదిలించుకోవాలనుకుంటున్నావు కదా, మరి ముద్దు ఎందుకు పెట్టావు, సరే తాళంటే తాడు వదిలేసేయ్ అన్నావు, మరి ముద్దునేం చేయాలి నేను అంటూ మాట్లాడుతూ ఉంటే దేవా నోటి వెంట మాట రాదనమాట. ఏం చెప్పాలో అర్థం కాదు. తల పీక్కుంటూ జుట్టు పీక్కుంటూ నేను ఫ్రెష్ అవ్వాలి, నాకేం మంచిగా లేదని చెప్పని వెళ్ళిపోతాడు. అమ్మ దొంగ, నాకు అన్నీ తెలుసులే, నువ్వు పైకి ఎందుకు ఇలా నాటకం ఆడుతున్నావు కూడా తెలుసులే అని అనుకుంటూ మిథున నవ్వుకుంటూ ఉంటుంది. ఇక దేవ ఫ్రెష్ అయ్యి వస్తాడు. ఇంక మిథున వెళ్తుంది స్నానంకి. ఇక స్నానం గదిలో కూడా దేవానే గుర్తొస్తూ ఉంటాడు మన మిథునకి. ఈ తన ఫీలింగ్స్ చెప్పుకోవడానికి అర్థం కాని పరిస్థితిలో ఉండిపోతుంది అనమాట. అయితే ఇద్దరు అయితే ఫ్రెష్ అయ్యి వస్తారు, భోజనం అయితే తినడానికని కూర్చుంటారు. అయితే ఊరికే వదులుతుందా దేవ వాళ్ళ నానమ్మ, అక్కడ కూడా ఏదో కిటుకు పెడుతుంది కదా. అప్పుడు దేవాని ఏంట్రా నీ పాటికి నువ్వు తినేస్తూ ఉన్నావు, పిల్ల ఒక పక్కన ఉంది తెలియదా నీకు అనైతే అంటూ ఉంటే, ఇప్పుడు నేను ఏం చేయాలి నానమ్మ చెప్పు అనైతే అంటూ ఉంటే, ప్రేమగా గోరుముద్దలు భార్యకి తినిపించరా అనైతే అంటూ ఉంటే, ఏ దానికి చేతులు లేవా, తింటుందిలే, అయినా ఆకలి దంచేస్తుంది నానమ్మ, ప్లీజ్ నానమ్మ నాకు ఆకలి వేస్తుంది నేను తింటాను అంటే, తిందులే ముద్దు పెట్టావు ముద్ద కూడా పెట్టచ్చు కదా అంటూ మాట్లాడుతుంది అనమాట. నానమ్మ అనేది అంటూ సరేలే ముద్దే పెట్టుకున్న దాన్ని పెట్టుకున్న వాడిని ఈ ముద్దలు ఒకటి తక్కువ అన్నట్టు గోరు ముద్దలు చేసి ఒక 4-5 ముద్దలు పెడతాడు. ఇక మిథున కావాలని వేళ్ళు కొరికేస్తుంది అనమాట. నానమ్మ చూడు ఇది వేళ్ళు నన్ను కొరికేస్తుంది అంటే, పోండ్రా మీ సరసాలు అంటూ దేవ వాళ్ళ నానమ్మ ఇంకా ఆట పట్టిస్తూ ఉంటుంది. అయితే మిథున ఉన్న వారం రోజులు దేవాతో బాగా ఎంజాయ్ చేయాలని, చాలా హ్యాపీగా ఉండాలని అనుకుంటుంది. ఫస్ట్ రోజు అయితే మిథునకు అనుగుణంగానే అన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. దేవ వాళ్ళ నానమ్మ ఏదైతే అనుకుందో అన్నీ ఇంప్లిమెంట్ చేసేస్తూ ఉంటుంది. ఈ వారం రోజుల్లోనే వాళ్ళిద్దరిని ఒక్కరిని విడిచి ఒక్కరు ఉండలేని పరిస్థితికి అయితే తీసుకురావడం జరుగుతుందన్నమాట. అయితే ఇక మిథున వేలు కొరికేయడంతో, అమ్మాయి మిథున నువ్వు ఇంక చాలే కానీ నువ్వు తినిపించమ్మా మావాడికి అని అయితే చెప్పడంతో ఇక మిథున కూడా గోరుముద్దలు చేసి తినిపిస్తూ ఉంటే, నా వేళ్ళే కొరుకుతావు కదా నువ్వు, చెప్తా ఉండు, ఇప్పుడు చూడు నీతో నేను ఎలా ఆడుకుంటాను అంటే, ఇక దేవా కూడా మిథున తినిపిస్తూ ఉంటే కొరికేస్తూ ఉంటాడు అనమాట. బేబీ చూడు నా వేళ్ళను కొరుకుతున్నాడు అంటే, ఇదేరా భార్యాభర్తల సరసం అంటే, ఈ సరసాలనేవి మీ ఇద్దరికి తెలియక ఇన్ని రోజులు ఇలా ఉన్నారు, లేదంటే ఎప్పుడో నా మనవరాలు కడుపున ఒక కాయ కాసేది అంటూ ఆమె భాషలో చెప్తుందనమాట. అయితే మొత్తం మీద అన్నం తినడం కూడా అవుతుంది. నెక్స్ట్ ఏంటి, ఇద్దరు ఒకే గదిలో ఉండడం. ఒకే గదిలో ఉండడం అంటే ఏంటి, పడుకోవడం అనమాట. అప్పుడు దేవ వాళ్ళ నానమ్మ ఇద్దరిని ఒకే గది ఇస్తుంది. నానమ్మ మా ఇద్దరికి ఒక గది ఎందుకు? ఓహో మీ ఇద్దరికి ఒక గది వద్దా, మరి ఏం చేయాలి, తనకో సపరేట్ రూము నీకో సపరేట్ రూమ్ ఇచ్చేయాలనా, అప్పుడు నేను ఎక్కడ ఉండాలి, బయట ఉండాలనా, మన ఇల్లు పెద్ద బంగ్లా కాదు నాయనా, ఉన్నది కొంచెమే, ఉన్నది రెండే రెండు గదులు, ఒక గదిలో నేను ఉంటాను, ఒక గదిలో మీరు ఉండాల్సిందే, సరేనా అడ్జస్ట్ అవ్వండి అంటూ ఇద్దరిని ఒకే గదిలోకి తోస్తుందనమాట. అయితే మిథున బేబీని హగ్ చేసుకొని, బేబీ నేను అడగగానే ఇదంతా చేసావు అని అయితే అంటూ ఉంటే, ఇది నా బాధ్యతే మనవరాల, వాడిని దారిలో పెట్టాలి, మీ ఇద్దరు కాపురం చక్కబడాలి, దానికోసం నేను ఏమైనా చేస్తానులే, కానీ ఇంతకీ నీ మొండి మొగుడు ఏమంటున్నాడు, దారిలోకి వచ్చాడంటావా, నీ ఆయన ప్రేమ నువ్వు కనుక్కున్నావా, నీ ప్రేమ ఆయనకు తెలిసిందా అంటూ ఉంటే, మీరు చెప్పినట్టుగానే ఆయనకి నా మీద చాలా ప్రేమ ఉంది, కానీ బయట పడటం లేదు, ఏదో ఒకటి అడ్డం వస్తుంది, ఆ పురుషోత్తంకి నాకు రుణానుబంధం అది ఇది అని అంటున్నాడు, కానీ బయట అయితే పడటం లేదు బేబీ అంటూ మాట్లాడుతుంది. ఈ వారం రోజులు గడువు ఉంది కదా, మీ నాన్న చెప్పినట్టుగానే వాడి మనసులో ఉన్న ప్రేమను బయటకు తీసి మీ నాన్నకి చూపించి మీ నాన్న అల్లుళ్ళ ఒప్పుకునేలాగా చేసి మీ ఇద్దరి బంధం గట్టిది అని అందరికి తెలిసేలాగా చేద్దాంలే అని అయితే అనుకుంటూ పాల గ్లాస్ ఇచ్చి మరీ గదిలోకి పంపిస్తుంది. దేవ ఏమో ఈ వారం రోజులు ఎలా గడపాలో ఏంటో, అందులో ఈ తింగరదాంతో ఇంకా మా నానమ్మ సపోర్ట్ చూసుకొని ఇంకా రెచ్చిపోతూ ఉంది, వేళ్ళని ఎలా కొరికేస్తుందో, నా వేళ్ళు ఏమన్నా మునక్కాయలా ఇంకేమన్నానా అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది అనమాట. అయితే మిథున వెళ్ళగానే, ఏంటి ఈరోజు కూడా ఫస్ట్ నైటా, నీకు మొన్నే చెప్పాను సిగ్గు లేదు నీకు అసలు, నువ్వు మళ్ళీ పాల గ్లాస్ నా దగ్గర తీసుకుని వచ్చావు అంటే నువ్వెన్నైనా అనుకోదేవా, నువ్వు సిగ్గుందనుకో సిగ్గు లేదనుకో ఏమైనా మాట్లాడుకో, చెప్పారు నేను చేశాను, నాకేం పెద్ద సరదా ఏం కాదు ఇది నువ్వు మొహం తిప్పుకుంటున్నా నీ దగ్గరకు రావడానికి నాకంత సరదా ఏం లేదంటూ పాల గ్లాస్ అక్కడ పక్కన పెట్టేస్తుంది అనమాట. సర్లే కానీ ఈ వారం రోజులు ఏంటి ప్లాను, ఇక్కడ నన్నేం బుక్ చేయవు కదా అంటే, బుక్ చేయడం అంటే అదే మా నాన్నమ్మతో కలిసి ఇంకేమైనా కుట్రలు చేసేసి నన్ను నీ వశం చేసేసుకొని ఇక అలాంటి ప్లాన్లు అయితే ఏం లేవు కదంటే, దేవా అసలు నీకంటే నేను ఎలా కనిపిస్తున్నాను, వశపరుచుకునే దానిలా కనిపిస్తున్నానా అంటూ మిథున మాట్లాడుతుంది. ఏమో ఏం ట్రిక్స్ ఉన్నాయో ఏమో నీ దగ్గర అన్నట్టు దేవ మాట్లాడుతూ ఉంటే, అంత చీప్ ట్రిక్స్ నేను ప్లే చేయనులే, కానీ నేను చెప్పేది ఒకటే, నీ అంతట నువ్వే నన్ను భార్యగా అంగీకరించేంత వరకు నేనైతే నీ దగ్గరికి రాను, నేను ఇలాంటి చీప్ ట్రిక్స్ నేను ప్లే చేయను అంటూ మిథున చెప్తుంది. అవునవునులే నాకు నమ్మకం ఉంది, నిన్ను యాటిట్యూడ్ అదంతా చూస్తూ ఉంటే చాలా నిజాయితీగా జెన్యున్గా అనిపిస్తావు, ఇలాంటి చేయవని అనుకుంటున్నానులే అని అయితే చెప్తాడు. ఎందుకంటే తన సేఫ్టీ కోసం అనమాట. మిథునని అలా అయినా మాట్లాడితే ఓ ఉప్పొంగిపోయి ఇంకా తన దగ్గరకు రాకుండా ఉంటుంది, ఇంకా వాళ్ళ నానమ్మతో దీనికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నట్టు దేవ మాట్లాడతాడనమాట. అయితే సరే కానీ ఇప్పుడేంటి, నేను బెడ్ మీద పడుకుంటాను, నువ్వు కింద పడుకో, మీ ఇంట్లో కూడా నేనే కింద పడుకొని నువ్వు పైన పడుకొని, ఇప్పుడు కూడా నాకు అదేనా, ఈ వారం రోజులైనా నాకు రెస్ట్ ఇవ్వచ్చు కదా, నేను బెడ్ మీద పడుకుంటాను అంటూ మిథున చెప్తుందనమాట. సరేలే ఇంతలా అడుగుతుంది కదా, సరే నువ్వే బెడ్ మీద పడుకో నేనే కింద పడుకుంటాను అంటూ చెప్తాడు. అయితే కింద పడుకున్న దేవాకి ఒక పెద్ద ట్విస్ట్ ఇస్తుంది దేవా వాళ్ళ నానమ్మ. ఏంటంటే రబ్బర్ బల్లులు జర్రులు అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి తలుపు సందుల్లోంచి విసురుతూ ఉంటుంది. మనాడు పైకి అంత గంభీరంగా జిమ్ బాడీ అది ఇది ఎవరైనా కొట్టేస్తాను నరికేస్తాను అంటూ ఉంటాడు కదా, ఆ చిన్న కాక్రోచులకి బల్లులకి భయపడిపోతూ ఉంటాడు అనమాట. ఒక్కొక్కటి తరుముతూ ఉంటాడు. అయితే మిథున ఏమో హ్యాపీగా నిద్రపోతూ ఉంటే, చూడు నేను ఇక్కడ ఇంత అవస్థ పడుతూ ఉంటే అది మాత్రం ఎంత హ్యాపీగా పడుకుందో అంటూ మిథున చూస్తూ ఉంటాడు. ఇక మిథునని లేపుతాడు, మిథున మిథున అని. ఏంటండి నాకు నిద్ర వస్తుంది అని అయితే చెప్తూ, ఉదయం అంతా జర్నీ చేశాం కదా, నైట్ అంతా అక్కడ అసలు నిద్రే లేదు, పడుకోనివ్వచ్చు కదా అని అయితే అంటూ ఉంటే, అలా కాదు కింద జర్రులు బల్లులు తిరుగుతూ ఉన్నాయి భయమేస్తుంది అంటే లేచి కూర్చొని పక్కన నవ్వుతుందనమాట. ఏంటి మీకు భయమేసిందా, నాకు అసలు ఆశ్చర్యంగా ఉంది, మీరు ఎంత పెద్ద రౌడీ అండి, మీ కండలు చూడండి, చిన్న చిన్న ప్రాణులకు మీరు భయపడుతున్నారా అంటూ ఆట పట్టిస్తుంది. అవన్నీ కాదు కానీ పక్కకు జరుక్కోవా, నేను వచ్చి నీ దగ్గర పడుకుంటాను అంటే, అయ్యో రామా మీరు ఇక్కడ పడుకుంటే మీరు అనుకున్నది ఇంకేదోలా జరిగిపోతుందేమో ఎందుకు అంటూ మిథున మాట్లాడుతూ ఉంటే, ఇప్పుడు నీ మాటలు వినే స్టేజ్లో నేను లేను, నాకు భయం వేస్తుంది, కింద మొత్తం ఏవేవో తిరుగుతూ ఉన్నాయి, ప్లీజ్ మీరు నా జరుక్కో నేను పడుకుంటాను అంటే, సరే ఇద్దరం కలిసి పడుకున్నారండి మీకు భయం తగ్గిపోతుంది అనేది అంటూ ఉంటే, ఏయ్ అంత సీన్ లేదు, నువ్వు నా దగ్గరకు వచ్చిన నువ్వు ఆ చివరన పడుకో నేను ఈ చివర పడుకుంటా.
ఆ చివర ఈ చివర అయితే పడుకుంటారు. అయితే మిథున కావాలని ఏం చేస్తుందంటే, మరి నాకు నిద్రలో కాలేసి అలవాటు ఉంది, మీకు పర్లేదు కదా అని అడుగుతుంది. అదెలా వేయొద్దు అనేది అంటూ ఉంటే, సార్ మీరు కిందకి వెళ్ళిపోండి అంటే, సరేలే వేసుకో అన్నట్టు చెప్తాడనమాట. అయితే మిథున ఏం చేస్తుందంటే కావాలని దేవ నిద్రపోతుంటే కాలు ఫస్ట్ మెల్లగా చెయ్యేస్తుంది, చెయ్యి తర్వాత కాలేస్తుంది. ఇక ఏకంగా కాలు చెయ్యి రెండు వేసి పక్కన పడుకుంటుంది అనమాట. దేవ తీస్తూ ఉంటాడు, మిథున వేస్తూ ఉంటుంది. రాత్రంతా అలాగే జరుగుతూ ఉంటుంది. అంటే ఫస్ట్ డే మాత్రం వాళ్ళిద్దరి మధ్య కొంచెం చనువు పెరగడానికి ఇలా అయితే దేవ వాళ్ళ నానమ్మ ఇచ్చిన ప్లాన్ ప్రకారం ఇలా స్టార్ట్ చేస్తుంది అనమాట మిథున. అయితే దేవ నైట్ అంతా నిద్రపోడు. తను నిద్రపోతే ఇంకేం జరిగిపోతుందని భయం అనమాట. అందుకని నిద్రపోడు. మిథున కాలు వేస్తూ ఉంటే తీస్తూ ఉంటాడు, చేయి వేస్తుంటే తీస్తూ ఉంటాడు. ఇక ఇలా కాదురా బాబాయ్ తెల్లారిపోయింది, ఇంక నేను లేసేస్తాను అనుకుని అక్కడ నుంచి లేసి వెళ్ళిపోతాడు. మిథున నవ్వుకుంటుంది. దారికి వస్తావు, ఎక్కడికి పోతావు, ఖచ్చితంగా ఈ వారంలోపే నువ్వు నేను ఒక్కటైపోతావన్న నమ్మకం అయితే నాలో కలిగింది దేవా అని అయితే అనుకుంటూ మిథున దేవ పడుతున్న అవస్థను చూసి నవ్వుకుంటూ ఉంటుంది. మొత్తం మీద ఊరికి వెళ్ళిన తర్వాత మొదటి రోజైతే దేవా మిథునల మధ్య అలా జరిగిందనమాట. దేవ వాళ్ళ నానమ్మ ఖచ్చితంగా ఈ వారంలోపు మనకు నచ్చే ట్విస్ట్ని అయితే ఇచ్చేస్తుంది. నచ్చే ట్విస్ట్ అంటే ఏంటి, దేవాని మిథునని ఒక్కటి చేసేస్తుంది. ఇక హరివర్ధన్ కూడా వీళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమని బంధాన్ని చూసి అల్లుడుగా ఒప్పుకోవడం అయితే జరుగుతుంది. మొత్తం మీద కథ అయితే ఇలా ఉండబోతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.